fidaa సినిమాలో అత్త పాత్ర వేసింది ఆమెనే. రెండు లైన్ల చిన్న కథను 2.5 గంటల పాటు సినిమాగా మార్చాడు శేఖర్ కమ్ముల. ప్రేక్షకుల్ని ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా కూర్చోబెట్టడంతోటే ఈ సినిమా బలమేంటో చెప్పాడు శేఖర్. మధ్యతరగతిలో ఉండే బంధాలు, అనుబంధాలు, అత్త, మామ, అక్క, తండ్రి మధ్య ఉండే ప్రేమానురాగాలను అమోఘంగా తెరపై ఆవిష్కరించాడు. ఆనంద్, హ్యాపీడేస్, గోదావరి లాంటి ఫ్యామిలీ ఫేమ్వుడ్ సినిమాల కొరతలను తీర్చే విధంగా తీశారు fidaa. ఫిదాను చూసి ప్రేక్షకులు fidaa అవ్వడమనేది గ్యారంటీ. sai pallavi చెప్పిన డైలాగ్స్కి ఎవరైనా fidaa అవ్వాల్సిందే. అందరూ అభిమానులు స్పందిస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఈ సినిమాలో sai pallavi కి అత్త పాత్రలో నటించింది మాత్రం పెళ్లి చూపులు సినిమా దర్శకుడు తరుణ్ భాస్కర్ వాళ్ళ అమ్మగారు. ఆమె పేరు గీత. ఆమె కొడుకు తీసిన అనుకోకుండా అనే షార్ట్ ఫిల్మ్లో ఫస్ట్ టైం ఎంట్రీ ఇచ్చారు ఆమె. తిరుపతిలో పుట్టి పెరిగింది. అమ్మ ఆ షార్ట్ Film తీసేటప్పుడు నాకు చాలా చుక్కలు చూపించింది అన్నాడు తరుణ్ భాస్కర్.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.